Hi friends, welcome to our channel Tanvitechs. Friends, ఈరోజు ఒక ముఖ్యమైన అప్డేట్ అనేది అయితే తీసుకురావడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వం మనకి ఇచ్చిన డబల్ బెడ్రూమ్లకు సంబంధించి ముఖ్యమైన సమాచారం ఇది. సో డబల్ బెడ్రూమ్ల కోసం ఎవరైతే వెయిట్ చేస్తున్నారో, అంటే ఆల్రెడీ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అనేది అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే చాలా చోట్ల గృహప్రవేశాలు కూడా జరిగిపోతున్నాయి. సో దీని గురించి కంప్లీట్ సమాచారం అనేది ఈ వీడియో చెప్పబోతున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా ముఖ్యంగా అంశంలోకి వెళ్ళినట్లయితే తెలంగాణలో హైదరాబాద్లకు సంబంధించి కొల్లూరు 1లో ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా సమిష్టిగా కలిసికట్టుగా అక్కడ దానికి సంబంధించిన డెవలప్మెంట్కి సంబంధించిన అంశాలన్నింటినీ కూడా వాళ్ళందరూ కూడా చూసుకుంటున్నారు. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే కరెంటు కానివ్వండి, తాగునీరు కానివ్వండి, సో వీటిని వాళ్ళందరూ కూడా చాలా సమిష్టిగా చేసుకుంటున్నారు. సో ముఖ్యంగా కొల్లూరు 1కి సంబంధించి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా గ్రూప్స్ కింద డివైడ్ అయ్యి, బ్లాకుల కింద డివైడ్ అయ్యి వాళ్ళకి సంబంధించిన కరెంటు సప్లైని కూడా సాధించడం జరిగింది. ఎందుకంటే ముఖ్యంగా ఎవరైనా వెళ్ళాలంటే కనుక కరెంటుకి సంబంధించి కరెంట్ ఉండాలి, వాటర్ ఉండాలి. ఈ రెండు ఉంటే మాత్రం ఎవరైనా సరే ఎక్కడైనా బతకచ్చు. సో కొల్లూరు డబల్ బెడ్రూమ్లకి సంబంధించి కొల్లూరు 1కి నేను చెప్పేది, కొల్లూరు 2 కాదు, కొల్లూరు 1కి సంబంధించి ఏదైతే డబుల్ బెడ్రూమ్స్ ఉన్నాయో ఆల్రెడీ అందులోకి గృహ ప్రవేశాలు కూడా చేస్తున్నారు చాలామంది. ఇప్పటికే చాలామంది వాళ్ళ సామాన్లు కూడా షిఫ్ట్ చేసుకుంటున్నారు. అలాగే చూసుకున్నట్లయితే కరెంటుకి సంబంధించి ముఖ్యమైన అంశం ఏంటంటే మనకి మీటర్లు అనేది అయితే ఇవ్వడం జరిగింది. కనెక్షన్ల వరకు మాత్రం చూసుకున్నట్లయితే ఎవరైతే ఉన్నారో బ్లాకుల వారీగా వాళ్ళందరూ కూడా ఒక గ్రూప్స్ కింద ఏర్పడి వాళ్ళకి సంబంధించిన డాక్యుమెంట్స్ అయితే పట్టా జిరాక్స్ కానివ్వండి, అలాగే వాళ్ళ ఆధార్ కార్డు కానివ్వండి, అలాగే 100 రూపీస్ బాండ్ పేపర్ మీద అఫిడవిట్ అనేది అయితే ఇవ్వాల్సి ఉంటుంది కరెంటు వాళ్ళకి, కరెంట్ ఆఫీస్ వాళ్ళకి. ఎందుకంటే మేము మా కుటుంబంతో సహా మాకు ఏదైతే కొల్లూరులో ప్రభుత్వం ఇచ్చిన డబుల్ బెడ్రూమ్ ఉందో ఆ ఫ్లాట్స్కి మేము అనేది అయితే షిఫ్ట్ అవుతున్నాము. సో మాకు కరెంటు సప్లై ఇవ్వండి అని చెప్పి ఒక 100 రూపీస్ బాండ్ పేపర్ మీద అఫిడవిట్ అనేది అయితే తయారు చేసి మనకి కరెంట్ ఆఫీస్కి ఇవ్వాల్సి ఉంటుంది. సో అక్కడ కొల్లూరుకు సంబంధించి ఏంటంటే ఎవరికాళ్ళు ఒక పర్సన్ అనేది అయితే ఏర్పాటు చేసుకున్నారు. ఆ పర్సన్ ఏర్పాటు చేసుకుని వాళ్ళందరూ ఆ పర్సన్ ద్వారా ఈ పనులన్నీ కూడా చేయించుకుంటున్నారు. సో అందరూ కలిసికట్టుగా ఈ పని అనేది అయితే చేయడం జరిగింది. సో కొల్లూరు 1కి సంబంధించి కరెంట్ సప్లై అనేది అయితే కంప్లీట్గా రావడం జరిగింది. సో ఇప్పటికే గృహప్రవేశాలు, హౌస్ షిఫ్ట్లు కూడా అవుతున్నాయి. నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే వాటర్కి సంబంధించి కూడా అతి త్వరలోనే కొల్లూరు 1లో వాటర్ సప్లై కూడా స్టార్ట్ అవుతుంది జరుగుతుంది. సో ఇప్పటికే డబుల్ బెడ్రూమ్కి సంబంధించి గృహప్రవేశాలు కూడా ఇలా చేసుకుంటూ ఉన్నారు. సో ఇది ఫ్రెండ్స్ డబుల్ బెడ్రూమ్కి సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్ చేయండి. అలాగే ఇంకా ఎక్కడైనా సరే దీనికి సంబంధించి డబుల్ బెడ్రూమ్కి సంబంధించి ఇన్ఫర్మేషన్ కనుక వచ్చినట్లయితే మన ఛానల్లో తప్పకుండా చెప్తాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్ చేయండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for watching.